ఈ పథకం పెట్టడానికి గల ఉద్దేశం ఏంటంటే ఉమెన్స్ని ఎంపవర్మెంట్ చేయడానికి, ఆడవాళ్ళని ప్రోత్సహిస్తూ ఉద్యోగరీత్యా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు రానుపోను ఛార్జెస్ సేవ్ అవుతుంది అని, చిరు వ్యాపారులకు రోజుకు కనీసం వంద రూపాయలు అయినా సేవ్ అవుతుంది అని, ఇలా ఇతర పనులకు వెళ్ళే ఆడవాళ్లకు, ట్రాన్స్జెండర్లకు, ఆడ వృద్ధులకు, ఇలా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆడవాళ్లకు ఈ పథకాన్ని అమలు చేశారు. వెరిఫికేషన్ కోసం Aadhaar card, voter I D, ration card లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఇలా ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ బస్సెస్ విషయానికి వస్తే ఈ welfare Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express ఇలా ఐదు కేటగిరీ బస్సెస్లో అవైలబుల్గా ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది ఆర్టీసీ బస్సులు ఉంటే ఈ పథకానికి ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులను కేటాయించారు. మన రాష్ట్రంలో ఆడవాళ్ళ సంఖ్య రెండు కోట్ల అరవై నాలుగు లక్షల మంది కాగా ఈ పథకాన్ని వినియోగించుకుంటున్న వారు రోజుకి ఇరవై ఐదు లక్షల తొంభై ఐదు వేల మంది.